హాయ్ అండి, ఈరోజు నేను కొబ్బరి ఉండలు పంచదారతోటి అలాగే బెల్లంతో రెండిటితోటి కూడా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఇక్కడ చేస్తున్నాను, చెప్తున్నాను. అంతేకాకుండా నేను పైన ఇంగ్లీష్లోని హిందీలోని కూడా రాశాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం క్షమించండి. ఫస్ట్ ఇక్కడ నేను టూ టిప్స్ చెప్తాను, మీరు ప్రాసెస్ చూడండి. మనం చేసే ప్రాసెస్లో కొంతమంది నెయ్యి వేస్తారు కదా, ఒక స్పూను. ఎందుకు వేస్తారు అంటే ఉండలు కొంచెం గుల్లగా రావడానికి, గట్టి పడిపోకుండా ఉండడానికి, గుల్లగా రావడం కోసం అని చెప్పేసి ఒక వన్ స్పూన్ లేదా టూ టేబుల్ స్పూను నెయ్యి అనేది వేస్తారు. అలాగే ఇంకొకటి ఏం చేస్తారంటే, అది నెయ్యి వేయడం వల్ల ఇంకొకటి ఏంటంటే చేతికి ఉండలు చుట్టుకునేటప్పుడు అంటుకోకుండా ఈజీగా వస్తాయని. నేను ఇక్కడ నెయ్యి అనేది ఒక స్పూన్ కూడా వెయ్యకుండా చేసి చెప్తున్నాను. టూ టిప్స్ అన్నమాట ఇక్కడ. ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. మనం ప్రాసెస్ ప్రకారం చేసేసుకున్నాక ఆ దగ్గర పడిన ముద్ద ఏదైతే ఉంటుందో దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటాం కదా, ఒక్క ఐదు నిమిషాలు బయట చల్లారనివ్వండి. తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టే ముందు కంటా కూడా ఒక గ్లాసు, ఇక్కడ మీరు లాస్ట్లో చూడండి నేను చూపించాను, పంచదారతో తయారు చేసిన దాంట్లో చూపించాను. ఒక గ్లాస్ కానీ దలసరిది ఏదైనా తీసుకుని దాంతో మనం ఈ దగ్గరగా తయారు చేసిన ముద్ద ఏదైతే ఉన్నదో దాన్ని గట్టిగా ఎనపాలి. మనం ఏదైనా స్మాష్ చేసేటప్పుడు ఎలా చేస్తాం చెప్పండి, అలాగ బంగాళదుంపని ఇప్పుడు ఎలా పిసుకుతాం ముద్దగా రావడానికి, అలాగా మనము గ్లాస్ తోటి ఈ వేడి చేసి తీసుకున్న ముద్దని, దగ్గర పడిన ముద్దని గట్టిగా గ్లాస్ తోటి మనం ప్రెస్ చేసి నలిపినట్టయితే మనం ఏ నెయ్యి వాడక్కర్లేకుండా ఒక్క రెండు నిమిషాలు అలాగా మొత్తం ముద్దని నలపండి చాలు, అంతే. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫస్ట్ ఏంటంటే ఈ దగ్గర పడిన ముద్దని గ్లాస్తో గట్టిగా ప్రెస్ చేయడం అన్నమాట. రెండోది దాన్ని తీసుకెళ్ళి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఫ్రిడ్జ్లో అలా పెట్టేయడం. ఆ తర్వాత తీసి మీరు ఉండలు చేయండి. ఒక్క స్పూన్ నెయ్యి కూడా వేయక్కర్లేదు, అలాగే చేతికి అంటుకోవు. అదే కొబ్బరి ఉండలు పంచదారతో చేసిన కొబ్బరి ఉండలు అయితే మాత్రం కలరు మారిపోకుండా మనకి చాలా తెల్లగా వస్తాయి. అలా చేయడం వల్ల ఉండలు చేతికి అంటుకోకుండా చాలా బాగా వస్తాయి, గట్టి పడవు అస్సలు, చాలా మృదువుగా వస్తాయి అన్నమాట. చాలా అసలు ఇలా మనము దాన్ని విడదీస్తే కనుక మనకి చక్కగా లోపల గుల్లతనం కానీ, బయటకైతే విడిపోదు.
మీరు కొలత ఎలా తీసుకుంటారంటే ఒక కప్పు కొబ్బరి తురుముకి బెల్లం అయితే కొంచెం ఒక కప్పు తగ్గించి వేయండి. పంచదార అయితే మాత్రం సేమ్ కప్పు తీసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్ తీపి అనేది మనకి వస్తుంది. కొంతమందికి పాకం ఎప్పుడు ఉండపాకం వచ్చినప్పుడు ఆపేయాలో తెలియదు కదా, అలాగేం అవసరం లేదండి దీనికి. చాలామంది చూపిస్తుంటారు ఇలా ఉండలా చుట్టి ఉండపాకం వచ్చిన తర్వాత ఆపేసుకోండి అని చెప్పేసి. అలా మనకేం తెలియవసరం లేదు. పాకంలో తురిమేసేసిన తర్వాత దాన్ని ఒక పది నిమిషాలు దగ్గర పడే వరకు ఉంచి, దగ్గర పడిన తర్వాత దింపేయండి. దగ్గర పడిన తర్వాత దింపేస్తే నేను చెప్పిన ప్రాసెస్లో గ్లాస్తో ఎనిపేసి టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి మీరు తయారు చే ఉండలు కనుక చేసినట్టయితే పర్ఫెక్ట్గా ఉండలు అనేవి వచ్చేస్తాయి. ఒక్కసారి ఇలా చేసి ట్రై చేసి చెప్పండి ఎలా ఉన్నాయో.